అన్న డిచ్ అవుతుండు కానీ ఇక
ఏమైంది మన దండలేవి జోకురి 16 16 వేసిండా?
జోకిర్ అయిపోయింది. vedio కూడా తీసిన.
16 16 వేసిండా?
15.5 వేసిండు, 15.5
15
నర.
మనకి ఇంకేమో
అన్నా 500 రూపాయలు దేవనా?
ఏదైనా అవుతా భయ్.
హలో
చలో చలో, ఓకే అయిపోయింది. ఇక్కడ అన్న బాయ్ కాలు పట్టుకుండు,
వర్కౌట్ అయింది, అది
వర్కౌట్ అయిపోయింది.
400
సక్సెస్ఫుల్ చేసిండు, పేమెంట్ కూడా అయిపోయింది. ఇది 400కి అడిగిండు, ఇవి కూడా సక్సెస్ఫుల్ చేసిండు.
ఎంత భయ్యా?
400 కొట్టు.
अरे क्या है भैया,
అరే అన్న సక్సెస్ఫుల్ అంతా. బీసా ఎన్ని ఉన్నాయి అవి అన్నా?
ఎన్ని లెక్క పెట్టినావా?
ठहरो
అరే కాకా గినోకే
क्या 20 है?
బీస్ నో
ना तुम्हारे क्या है भैया, गिन के लेना।
అరే ఏందో
వదులుతలేరు కొనేంత వరకు అన్నా, కొనేంత వరకు వదులుతలేరు. ఈడని వెనకాల వెనకాలే వస్తారు.
కాదు అన్ననేమో సంచులు అన్నాను.
సంచులేడు వేసినావు.
కానీ అన్ననేమో కానీ టెన్షన్లో పడుకుంటా పోతూనే ఉండు, కానీ ఎటు పోతున్నా అన్నకే తెలుస్తలేదు. హలో వాళ్ళు వెనకాల వెనకాల వరకు వస్తారు.
अरे भाई कहाँ जा रहे हैं इधर? गजमाला के लिए, गजमाला के लिए जा रहे।
కంగన సూర్యాలు
ये लोग नहीं कर रहा अन्ना का पीछे पीछे। हाँ काका का पीछे करा जा रहे पकड़ा।
దూరంకి వెళ్ళి చూడు, మొత్తం దారం ఉందా అన్న? అది తీసుకోపోయి పెడితే అన్న ఎట్లా అన్న?
అన్నా నువ్వు 20 20 స్టడీ చేస్తలే
ఆ మొత్తం చూసిన దారం ఉందా అన్న అది?
20 20 20 స్టడీ
అన్న ఈ బీచ్ లడి అంటే ఇది కౌంటింగ్ చేయి, బీచ్ లడి లేకుంటే చెప్పు నాకు.
ఒక
అన్న ఎంచుతుడు మంచిగా. 20.
20.
वो झेले ना, इतने इतने झेले ना भैया
हाँ बोलो बोलो, नंबर बोलो, नंबर बोलो भाई, नंबर बोलो भाई। 100 రూపాయలు. అరే అట్లా పట్టుకోరా భాయ్, నువ్వు నా మీద
ना पूरा कवर में डाल के करते एक बार।
నా డోరు నేను కంట్రోల్ పెట్టుకున్నా, నేను చెప్పిన
ఎవరు నిన్న
కుమార్
ఏమన్నావు?
ఆయన కాడు పోతే ఒక్క మాట మాట్లాడాడు కానీ అన్ని చేతుల మాటలు.
అవునా, ఎత్తులు అంటుండే నిన్ను.
ఆడుకుంటా
ఓన్లీ పైకి పైకి అట్లా మాట్లాడతాడు అంతే. ఆయన మోతారు అంతా ఇక్కడ మన సైడ్. ఆయన కాడిపోయినంటే
తమ మొఖం ఎట్లా మళ్ళా ఒకసారి
ఒకసారి మళ్ళాను జిమ్ బాడీ
ఏమైందన్నా, పిచ్చిలేసిందా
ఆ పూలదండ వేసినా కంచెలు పిచ్చిలేసింది.
కొని?
పా ఆటో పోదాం.
ఓ నడిపిస్తున్నావు మొత్తం.
కాళ్ళు ఎట్లా పోతుంది చూడు బాయ్, కాళ్ళు చెప్పులు కూడా లేవు. దీక్ష తీసేసినా కూడా ఇంకా చెప్పులు వేసుకోకుండా నడుస్తుండు.
గ్రేట్ అసలు అన్న. ఇంతవరకు ఆల్కహాల్ ముట్టలే, చికెన్ తినలే, మటన్ తినలే, ఏం తినలే.
ఒకసారి మొత్తం ఏది కూడా సిగరెట్ పాన్లు గేన్లు
ఓన్లీ 11, 12 మిడ్ నైట్ 12కి అయితే మందు అవుతాడు మంచిగా అంతే.
ఓన్లీ ఒకటే పెగ్, అది కూడా ఫుల్ బాటిల్ తాగుతాడు.
అదేంది అటు డే కాదు అటు డే కాదు అటు నైట్ కాకుండా తాగుతాడు అన్న.
కరెక్ట్గా నాన్న చెప్పినావు కదా. లేదు పోయి వచ్చిన
రోజు తాగుతూనే ఉంటారంట.
తాగనన్నావు కదా, ఎందుకు తాగినావు నువ్వు?
ఎప్పుడు?
రాత్రి 12 గంటలప్పుడు.
ఏ ఊరుకోనా నువ్వు?
నిన్న రాత్రి కూడా తాగుతుంది.
దుకాణం కాడ అడ్రస్ అడుగుతుండు.
చాయ్ పోయి అడుగుతుండు అన్న 10 రూపాయలు ఒక చాయ్ అని. దెంగేడబ్బా నీకో చెప్తారు అంటుండు. కానీ ఎట్లా అంటే చెప్పానంటే నీకు కాలు మొక్తా అంటుండు. సరే ఏదో ఒకటి అన్న జర చాయ్ అయితే పోయి గెచ్చ తాగుతా. చూడు ఇక పట్టుకొని తాగుతాడు చాయ్. ఇప్పుడు తీసుకొని తాగుతాడు చూడు చాయ్.
నువ్వు నాన్న నేను కూడా మొన్న మార్కెట్ ఉన్నా నేను.
నా సిగరెట్ తాగుతాడు మంచిగా.
టెన్షన్లో ఏం చేస్తుంది అన్న కూడా అర్థమవుతలేదు.
Full tension. ఏం కాదన్నా, ఏమవుతుంది?
ఏ వద్దు తీసే అన్న.
నా చాయ్ తాగుతుండు మంచిగా.
ఎవరు? రాజన్న, రాజన్న పుట్టిస్తా అంటుండు.